నమస్తే ఫ్రెండ్స్, నా పేరు ప్రశాంత్, మీరు చూస్తున్నారు MAMS Telugu channel. ఈ రోజు మనం ఆధార్ కార్డుకి సంబంధించి డిస్కస్ చేసుకుందాం. అసలు మన భారతదేశంలో ఆధార్ కార్డ్ సిస్టమ్ వచ్చిన తర్వాత ఏ విధంగా ప్రాసెస్ ఉంది, దీనివల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి, లేదంటే నెగిటివ్స్ ఏమైనా ఉందా? సో ఈ వీడియోలో క్లియర్ గా దాని గురించి డిస్కస్ చేయబోతున్నాం. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. అసలు ఈ ఆధార్ కార్డ్ అంటే ఏంటి? సింపుల్ గా చెప్పాలంటే మన ఇండియన్ సిటిజన్ కి ఒక యూనిక్ ఐడెంటిటీ నెంబర్. మన ఆధార్ కార్డ్ లో name, address, finger prints, photos ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ చాలా సెక్యూర్ గా UIDAI system లో ఉంటాయి. అసలు UIDAI అంటే ఏంటి? Unique Identification Authority of India. అసలు ఈ ఆధార్ అన్నది ఎలా వర్క్ చేస్తుంది? మనం ఆధార్ కనుక యూజ్ చేస్తే మన ఆధార్ కి సంబంధించిన బయోమెట్రిక్ నెంబర్ OTP ద్వారా కంప్లీట్ మన బయోడేటా అన్నది దాంట్లో చూపిస్తుంది. ఒక పర్సన్ యొక్క ఐడెంటిటీ కరెక్టా ఫేకా అన్నది దీని ద్వారా చాలా ఈజీగా ఫైండ్ అవుట్ అవుతుంది. ఈ ఆధార్ అన్నది ఇప్పుడు ఎందుకు important? Because government subsidies, banks, hospitals, అదే విధంగా చాలా ప్లేసెస్ లో దీని తాలూకా వర్క్ అన్నది చాలా ఇంపార్టెంట్. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే gas subsidies, pension, scholarships, ration. ఇది ఫేక్ పీపుల్ కి వెళ్లకుండా డైరెక్ట్ పర్సన్, కరెక్ట్ అయిన పర్సన్స్ కి అది అందుతున్నాయా లేదా దీని ద్వారా చాలా ఈజీగా ట్రాక్ చేయొచ్చు. అదే విధంగా చాలా మంది ఈ రోజుల్లో డూప్లికేట్ సిమ్ కార్డ్ తీసుకొని చాలా క్రైమ్ అయితే చేస్తున్నారు. సో దీన్ని బేస్ చేసుకుని ఒక ఆధార్ కార్డ్ నెంబర్ ని బేస్ చేసుకుని సిమ్ కార్డ్ కనుక తీసుకుంటే ఆ ఒక పర్సన్ ఎటువంటి క్రైమ్ చేసినా సరే ఈజీగా అడ్రస్ అనేది ట్రాక్ చేయొచ్చు. అదే విధంగా బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయడానికి కూడా ఈ ఆధార్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందుకనే ఆధార్ అనేది not just a card, it's a Indian citizen identity number. So friends, ఈ వీడియోలో ఆధార్ కార్డ్ అండ్ దాని తాలూకు బెనిఫిట్ గురించి తెలియని వాళ్ళు కొంత నాలెడ్జ్ తెలుసుకున్నారని నేను ఆశిస్తున్నాను. వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అలానే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thanks for watching. జై హింద్.